ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ ఉన్నారు, మాట్లాడదాం. మేడం, నిన్న ఏదైతే అదానీ స్కామ్ కోసం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుందో జగన్మోహన్ రెడ్డికి ముడుపులు అందాయని చెప్పి, దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఇందులో ఎటువంటి అవకతవకలు జరగలేదు, కావాలనే నా మీద ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఇది ఏదైతే ఒప్పందం జరిగిందో ఈ ఒప్పందం జరగడం వల్ల రాష్ట్రానికి చాలా డబ్బులు ఆదా అయిందైతే చెప్తున్నారు. అలానే ఎట్లాంటి ఒప్పందం చేసుకున్నందుకు తనకు సన్మానం చేయాలి, సాలువా కప్పాలని చెప్పి అయితే ఆయన అంటున్నారు. ఎలా చూస్తారు ఈ అంశాన్ని?
చాలా దారుణం. నిజంగా అతనికి మైండ్‌లో ఉన్న చిన్న చిప్ క్లా బ్లాక్ అయినట్టు మైండ్ బ్లాక్ అయిందని క్లియర్‌గా అర్థమవుతోంది. నువ్వు చేసిన ఒప్పందాలు కరెక్ట్ అయితే తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు ఎందుకు పెంచావు? ఎవరైతే కన్సర్న్డ్ మీ వైసీపీ మినిస్టర్ ఉన్నాడో నన్ను అర్ధరాత్రి ఒంటి గంటకు పిలిచి నా చేత సంతకాలు చేపించారు, నాకేం తెలీదు అని చెప్పి ఆయన ఎందుకు మాట్లాడతారు? పైగా ప్రతిదానికి సన్మానాలు చేయాలంటున్నారు. దేనికి సన్మానాలు చేయాలి? విద్యుత్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచినందుకు సన్మానాలు చేయాలా? అమరావతిని నాశనం చేసినందుకు సన్మానం చేయాలా? అమరావతి ఉద్యమంలో ఆడవాళ్ళందరినీ తీసుకెళ్లి జైల్లో పెట్టి నైట్ టైం పెట్టి హింసించినందుకు మీకు సన్మానం చేయాలా? ముప్పై వేల మంది ఆడవాళ్ళు ఆంధ్రప్రదేశ్లో మీ హయాంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కిడ్నాప్ అయ్యారు. వాళ్ళందరూ ఏమయ్యారో కూడా తెలీదు అని రాజ్యసభలో సంబంధిత కేంద్ర మంత్రి చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఇంతమంది మిస్సింగ్ అయ్యారు అని చెప్పి. మిస్ అయిన తర్వాత ఒక్క మా ఒక కనీసం మీరు ఎక్కడ ఒక్కళ్ళని కూడా తీ తిరిగి తీసుకొచ్చింది లేదు. దానికి మీకు సన్మానం చేయాలా? లోకల్ బాడీస్లో బీసీలకి పదహారు వేల మంది పైకి పై మందికి లీడర్స్ కాకుండా మరి రిజర్వేషన్ ట్వంటీ ఫోర్ పర్సెంట్కి తగ్గించేసినందుకు మీకు సన్మానం చేయాలా? బీసీ ఎస్సీ ఎస్టీలకి సంబంధించిన అసైన్ భూములు పద్నాలుగు లక్షల ఎకరాలు మీ హయాంలో మీ వాళ్ళు అందరూ కాజేశారు, దానికి సన్మానం చేయాలా? ఒక దళిత యువకుని చంపేసి నీ ఎమ్మెల్సీ అనంతబాబు డోర్ డెలివరీ చేస్తే నువ్వు ఇంకా వాడి పక్కన కూర్చొని ఫోటోలు దిగుతా ఉన్నావు, దానికి నీకు సన్మానం చేయాలా? అట్లాగే ఒక బీసీకి సంబంధించిన యువతి రేపల్లెలో నీకు సంబంధించిన నీ వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఆ అమ్మాయిని మా అక్కని ఎందుకు మీరు హెరాస్ చేస్తున్నారు అని చెప్పి అడిగినందుకు ఆ పిల్లోడి నోట్లో గుడ్డలు కుక్కి అన అమర్నాథ్ గుడ్డలు కుక్కి ఆ అబ్బాయిని తెల్లారుజామున ట్యూషన్కి వెళ్తుంటే చంపేస్తే కేసు లేకుండా చూసావు, దానికి సన్మానం చేయాలా? పోలవరం ఎంతమందికి కొన్ని లక్షల ఎకరాలకి సాగునీరు, అదేవిధంగా వందల గ్రామాలకి తాగునీరు, అదేవిధంగా ఉత్తరాంధ్ర లాంటి ఏరియాస్కి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి twenty percent of the water అందించే పోలవరాన్ని చంద్రబాబు గారు డెబ్బై రెండు శాతం పూర్తి చేస్తే దాన్ని మళ్ళీ మొదటికి తీసుకొచ్చినందుకు నీకు సన్మానం చేయాలా? దేనికి సన్మానం చేయాలి నీకు? దేనికి సన్మానం? నీకు ఆల్రెడీ ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా నీకు ఆల్రెడీ సన్మానం చేశారు. ఆ సన్మానంతో సరిపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు.
సరే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఆరు నెలలు కంప్లీట్ అవుతుంది సార్. ఎలా ఉంది ఆరు నెలల పరిపాలన? ఏమనిపిస్తుంది చూస్తుంటే? గత పరిపాలనతో కంపేర్ చేసుకుంటే మీకు ఏమనిపిస్తుంది?
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానీ తెలుగు ప్రజలకు కానీ కొత్త ఏమీ కాదు, అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆయన అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు రెండు కళ్ళుగా భావిస్తూ రెండింటినీ కూడా ఏకకాలంలో సమన్వయం చేసి నడపగలిగినటువంటి సమర్థుడు ఆయన. అలాగే ఒక విజనరీ లీడరు. ప్రపంచం అంతా ఏంటంటే ఇప్పుడు ఇది మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉన్నాం, అందరూ రెండు వేల ఇరవై నాలుగు చూస్తే ఆయన రెండు వేల నలభై నాలుగు చూస్తారు. ఆ విధమైనటువంటి విజనరీ లీడరు. రాబోయే కాలంలో నేటి యువతకి ఎంత అడ్వాన్స్గా ముందుకు తీసుకెళ్ళాలి, సమాజాన్ని ఎంత ముందుకు తీసుకెళ్ళాలి, ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ వన్గా ఉండాలనేది ఆయన కల. ఆ కల నిజం కోసం ఈ ఆరు నెలల్లో కూడా ప్రస్ఫుటంగా రెండు వేల పంతొమ్మిదికి ఇరవై నాలుగుకి మధ్య జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గ పరిపాలనకి తేడాగా ఈ ఆరు నెలల్లో అద్భుతంగా చూపిస్తున్నారు. ఉదాహరణకు చూడాలంటే సామాన్య ప్రజలకు కూడా అర్థం కావాలంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ రహదారులు అయితే, జిల్లా రహదారులు అయితే, జాతీయ రహదారులు అయితే ఎన్నైతే ధ్వంసం అయిపోయి నానా ఇబ్బందులు పడి వాహనాలు చెడిపోయి డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు చాలా ఇబ్బంది పడినటువంటి రోడ్లన్నీ కూడా ఇవాళ ఆగ మేఘాల మీద యుద్ధ ప్రాతిపదిక మీద మరమ్మతులు జరుగుతున్నాయి. సంక్రాంతి పండుగ నాటికి ఆ రోడ్లను అద్దాల్లాగా తీర్చిదిద్దడానికి ఆయన ఆల్రెడీ బడ్జెట్ శాంక్షన్ చేయడం, వర్క్స్ కూడా జరుగుతున్నాయి చాలా చోట్ల. మీ మీలాంటి ఛానల్స్ కూడా ప్రతి చోట డెవలప్ అయిన రోడ్డు అప్పుడు ఇప్పుడు అని చెప్పి పెడుతున్నారు. ఆ విధంగా రోడ్లు అభివృద్ధి జరుగుతుంది. ఇంకా ఏ అభివృద్ధి తీసుకున్నా మెగా డిఎస్సి, గత ప్రభుత్వం ఐదేళ్లలో ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్ తారీఖు నాడు జాబ్ క్యాలెండర్ అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఐదేళ్లలో ఒక క్యాలెండర్ కూడా ఇలా రావడం రావడమే మెగా డిఎస్సి మీద సంతకం పెట్టినటువంటి చంద్రబాబు గారు అతి త్వరలో ఒక వారం రోజుల్లో డివో జీవో రిలీజ్ చేయబోతున్నారు. మెగా డిఎస్సికి సన్నద్ధం చేయబోతున్నారు. రేపు ఏదైతే అకాడమిక్ ఇయర్ వస్తుందో మళ్ళీ జూన్ నాడు స్కూల్ తెరిచే నాటికి పదిహేడు వేల కొత్త పోస్టులతో విద్యా వ్యవస్థని ఒక స్ట్రీమ్ లైన్ చేయబోతున్నారు. ఆ విధంగా ఇవాళ వెళ్ళిపోయినటువంటి విద్యార్థులు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సుమారుగా ఎనిమిది లక్షల మంది పైన విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలు వదిలి బయటకు వెళ్ళిపోతే రేపు వాళ్ళందరూ కూడా విద్యా మళ్ళీ ప్రభుత్వ పాఠశాలకు వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా యువనేత విద్యాశాఖ మంత్రిగా చాలా అద్భుతంగా విద్యాశాఖను ప్రక్షాళన చేసుకొస్తున్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ చూస్తే అర్చకులకి మేము వేతనాలు ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలా కథలు చెప్పి నడిపి ఇది చేశారు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే ఈ నాలుగు నెలల్లోనే ఆనం రామనారాయణ రెడ్డి గారు కావాల్సిన ముఖ్యమైన బిల్లులన్నీ ప్రవేశపెట్టడమే కాకుండా ధూప దీప నైవేద్యం స్కీమ్ అనే దానికి గత ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండున్నర వేలు ఇస్తే, ఆ తర్వాత చంద్రబాబు గారు పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఐదు వేలు ఇస్తే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మీకు పెంచుతానని చెప్పి మాయ చేశారు కానీ ఏం చేయలేదు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు వచ్చిన ఈ నాలుగు నెలల్లో ఈ ఆరు నెలల్లోనే ధూపదీప నైవేద్యం స్కీమ్ది ఐదు వేల నుంచి పదివేలు చేసి జీవో ఇవ్వడమే కాకుండా మొన్న ఫస్ట్ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల నాలుగు వందల టెంపుల్స్లో అర్చకులకి పదివేల రూపాయలు వేతనం పడింది. ఇంకా అది కాకుండా నేను దేవ దేవాదాయ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు చెప్పారు, ఇంకా కొత్త దేవాలయాలకు కూడా ధూపదీప నైవేద్యం స్కీమ్ కింద మేము ఇస్తామని చెప్పి చెప్పారు. ఆ విధంగా ఏ విధానం చూసినా ఏ శాఖ చూసినా కూడా ప్రతి శాఖ కూడా ప్రక్షాళన చేసుకుంటూ ఆయన మరి ఆయన ప్యాలెస్కి, తాడేపల్లి ప్యాలెస్కే ప్రత్యేక పరిమితం అయిపోయి పరిపాలన అనేది లేకుండా బటన్ నొక్కడం ఒకటే పరిపాలన అన్నట్టుగా చేస్తే, చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు సెక్రటరియట్కి వెళ్తాం, రోజుకు ఒక శాఖ మీద సమీక్ష చేయటం, అవసరాన్ని బట్టి రోజుకు మూడు నాలుగు శాఖల మీద కూడా సమీక్ష చేసి ప్రతి శాఖ మీద అవగాహన కలిగినటువంటి వ్యక్తి, రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల్లో ప్రతి అణువు భౌగోళిక పరిస్థితులు తెలిసినటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రానికి ఏ జిల్లాలో ఏం కావాలో, ఏ జిల్లాలో ఏ పంట బాగా పండుతుందో, ఏ జిల్లాలో ఏ పరిశ్రమ పెడితే ఆ ప్రాంత యువతకి ఉపాధి దొరుకుతుందో అన్నీ తెలిసినటువంటి సుదీర్ఘమైన అనుభవం ఉన్నటువంటి విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈ ఐదేళ్లలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే ప్రపంచ పటంలో ప్రథమ స్థానంలో ఉండేగా తీసుకెళ్తాడనే ఆత్మవిశ్వాసం మాకుంది. దానికి తగ్గట్టుగా కూడా ఈ ఆరు నెలల్లో అభివృద్ధి జరుగుతుంది.